ఏదైతే ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే మేడ్చల్లో కళాశాల అయితే ఉందో దానికి సంబంధించి ఇష్యూ అయితే జరిగింది కదా. ఈ ఇష్యూకి సంబంధించి సో ఇప్పుడు హాట్ టాపిక్ అయితే మారిపోయిందనమాట. ఇక్కడ చూడొచ్చు, సిఎంఆర్ కళాశాల ఘటన విచారణకు ఆదేశించిన మహిళా కమిషన్ అయితే విచారణకు ఆదేశించింది. మేడ్చల్లోని కండ్లకోయ సిఎంఆర్ మహిళా కళాశాల వసతి గృహాల్లో బాత్రూంలో దృశ్యాలను చిత్రీకరించారని విద్యార్థులు ధర్నాకు దిగిన విషయం తెలిసిందే. పరిస్థితి ఉధృతంగా మారటంతో పోలీసులు రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఘటనను సుమోటోగా స్వీకరించిన రాష్ట్ర మహిళా కమిషన్ విచారణకు ఆదేశించింది. వెంటనే విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని హైదరాబాద్ సిపిని ఆదేశించింది. ఈ కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఇప్పటికే 5గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని వారి సెల్ ఫోన్లు అయితే పరిశీలిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా సో ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో మనకి తెలంగాణలోనే హాట్ టాపిక్ అయితే మారిందనమాట ఈ టాపిక్. సో అంత పెద్ద కళాశాలలో ఏ విధంగా అయితే ఈ విధంగా చేస్తారనేది అయితే ఇప్పుడు దీనికి సంబంధించి విచారణ అయితే చేయబోతున్నారు. సో మొత్తం విద్యార్థులందరూ కూడా ధర్నా అయితే మొదలు పెట్టారనమాట. సో ఇదే మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.